జమలగిరి పంబ ఎంత పని చేశావే జమలగిరి పంబ, నువ్వెంత పని చేశావే జమలగిరి పంబ. ఆహో ఓహో ఓహో ఆహా. ఎక్కడున్నావు నిశ్చింతగా గల్లా పెట్టి కాడ గంభీరంగా కూర్చోవచ్చిన నాకు ఆ శ్రీహరి ఎంతటి దుస్థితిని సంభవింపజేసినది. అహో అట్ల పల్లెమా, నీవు పూజ్యురాలవు కనుకనే దేవదాసి యొక్క శ్రీహరి సహాయ సంపత్తిచే విశ్వంబరాదేవికి ఆస్థానమైన మది అత్తపీఠికపై ప్రతిష్ఠించున్నావు. తొలపడి బస్టాండ్ వైపు పోవాలి కాకుండా ఎట్లుని రొట్టెలుగా మారిపోవాలి. ఎక్కడ సౌండ్ వినపడుతుంది?
దండాలు బావా, దండాలు.
బాయ్, ఎవరు నువ్వు?
అయ్యో, నన్ను గుర్తుపట్టలేదా బావా? నేను నీ ముద్దుల మరదలు చిత్రని.
ఇల్లు ఒళ్ళు కొల్లే మేము ఏడవాల, నువ్వెందుకు ఏడుస్తున్నట్టు?
మరేమో మా సొమ్ము మొత్తం పోయిందని.
ఏది కష్టపడి చెమటోచి సంపాదించింది, పోయిందని మీకు ఏమైందమ్మా?
అవును బావా, మా అమ్మకు పిచ్చి పట్టింది బావా.
మొన్నగా కుస్తూ పుట్టాల్సింది, నన్ను కొట్టుకొని అంటదండి. ఒరే,
ఒరేయ్యా,
అందుకే ఈ సుబ్బి చేతి తిట్లు కంసాలి సృష్టి పెట్టాను. అతనే కానీ అక్క సంగతి ఏంది?
మా అక్కయ్యకు కృష్ణ భగవానుడు కల్లో కనిపించి,
ఆయన ఎవరమ్మా ద్వారకనగరం కృష్ణుడు దొడ్లో కూర్చో వచ్చాయన
కాదండి, సాక్షాత్ భగవంతుడు
కనపడి మోకాళ్ళ కొరకు దర్శనమిచ్చారు, శాంతం చూపించాడా?
పూర్తిగా దర్శనమిచ్చి బొందితో కైలాసరమ్మను ఆశీర్వదించారు.
అవునా?
మా అక్కయ్యేమో సన్యాసత్వం పుచ్చేసుకుంది.
చిన్న దెబ్బ. ఆయన వాళ్ళ దగ్గరే ఉందండి. కొబ్బరి పీచు, మట్టి కొట్టం, వంకకర్మ, జీవిత పండు, ఓడి గుడ్డు.
బోడిగుండు
సరే కానీ ఎంతకన్నా ఇది ఎంత చేస్తున్నారు?
ఏంటది
ఫుడ్ ఫుడ్
భోజనమే.
భోజనమా?
ఈ ముండా లేచిన కానీ చదివే యావా ఫుడ్ అన్నీ ఎక్కువేగా.
నాకేం తక్కువ బావా? ఆయ్, మా అక్కయ్య నా పేరిట 2 లక్షలు బ్యాంకులో వేసిందిగా.
ఎందుకమ్మా?
మరేమో నాకేమో 1,00,000, నన్ను కట్టుకోపోయేవాడికి 1,00,000.
నీకెంత?
1,00,000
నాకు అంటే చేసుకోపోయేవాడికని.
చేసుకునేవాడికి కూడా 1,00,000.
అదిలే పెళ్ళమై 3 ఏళ్ళు అయింది, పొత్తులు ఉంటున్నారు. ఏదన్నా ఛాన్స్ తగిలిద్దాం చూద్దాం.
నీకు మూడింది.
నన్ను చేసుకోలే.
ఏమిటి,
ఏం చేసుకోవాలా?
ఏం చేసుకోవాలి?
పెళ్లిగా జనం చేస్తారా?
నీ కర్రీ ముఖానికి ఆ చొర్రి ఈ వాన కడుపు నేను కావాల్సి వచ్చానా? ఛీ, నాకొద్దు, చేసుకోను.
చేసుకో. అనవసరంగా నీ మాటను బొచ్చి పాడేశాను కదే.
అమ్మా తొందరగా రావే, ఇక్కడ పెళ్లి చేసుకోమని ఏడిపిస్తున్నాడు.
ఓహో
ఏయ్, మా అమ్మ ఇంగ్లీష్ పిచ్చిది.
మనిషి బ్రతుకింతే మనసు గతి అంతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే.
లతమ్మా గుర్తుపట్టా. ఎవరు చెప్పు, ఎవరు చెప్పు.
సుబ్బిశెట్టివి
అబ్బో బండి లైన్లోనే ఉన్నది. సరే కానీ అప్పుడేంది మన ఊళ్ళో అట్ట అనుకున్నారు?
అనగా నేమని విన్నవించగలనయ్యా, రోలు రోకళ్ళ పాడిన దీన చరిత్రమెల్ల.
ఏమి మారని మొన్నలు పంపు కట్టేసి నీళ్లు తాగమంటారు. ఏ
నువ్వు మా ఇంట్లోంచి పోయినప్పుడు రెండు వస్తువులు పోయినాయి.
ఎవరి ఒకటి ఏమేం పోయింది చెప్పు.
కుడి చేయి ఉంది, ఎడ చేయలేకుండా నేనేం చేసేదబ్బా?
అదేగా మరి
ఏంది?
వాడు కూడా 11 మంది కూడా పోయి వెళ్ళి ఆడ
సందమామ మసకేసి పోయే నీడలోనే చిలకమ్మ.
ఏం చేద్దాం, మెమ్మ కట్టబట్టింది పిచ్చి.
అమ్మా నువ్వు అలా పాడికే నాకు ఏడుపొస్తుంది.
అమ్మా
బా తిరుపతిలో కోతులే.
అమ్మా నిన్ను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నాన్న నాన్న
ఇంతగా నానేవుడు.
అని అని.
ఎవరు పిచ్చి పట్టిందో నీకు?
ఇంతగా నానేవుడు.
ఎవడు
అమ్మా
నాన్న నేను,
సరే,
అమ్మా
అమ్మ నువ్వు.
ఇది అసలు కరెక్ట్గా చెప్పింది. మొండగా మైండ్తో పాటు చూపుతో పాటు అన్నీ పోయినాయి.
నేను ఎంతకాలం అని తోడు ఉండేదమ్మా.
పెళ్లి చేస్తావా?
పెళ్లి చేస్తా,
చెయ్యి.
ఎవరికి?
5 లక్షలు
ఒరేయ్ నువ్వు ఆగయ్య బాబు.
పెళ్లి చేస్తా.
ఇప్పుడు అవి కావాలి.
ఎవరికమ్మా?
పెళ్లి సామాన్ తెచ్చా.
బాయ్ సుబ్బారావు గారు, పెళ్లి సామాన్ తెచ్చుకున్నారా?
అంటే ఇప్పుడు అనుకున్నాం కానీ ఏమేం కావాలా?
3 పుల్లలు కావాలి,
పొలంలో నా కాడ ఒకటే ఉంది.
పొల్ల ఉందా? నా దగ్గర ఒకటే ఉంది, ఇంకోటి కూడా చూడు.
3 రాళ్ళు కావాలి,
రాళ్ళు రాళ్ళు ఎందుకో
అదే ఉంది. రాళ్ళు ఎందుకంటే మామిడికాయ కొట్టడానికి.
3 ఇడ్లీలు కావాలి.
అమ్మాయి నీ దగ్గర ఇడ్లీ ఉందా? లేవా?
3 రాళ్ళు గుచ్చి, 3 రాళ్ళకు 3 పుల్లలు గుచ్చి, 3 పుల్లల మీద 3 ఇడ్లీలు గుచ్చి బిందెతోటి తూర్పారా నారాయణ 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 3 సార్లు నీళ్లు పోయాలి.
ఆగు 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 ఆగు, నాకు తెలుసులే.
ఏమని
ఇది దినం దినం చేస్తే పెళ్లి కాదు.
మా ఊర్లో పెళ్లి చేసుకునే ఇదాయకం ఇదే.
ఆ ఊరు మారిందిలే.
నీ పెళ్లి ముఖ్యమా ఇదాయకం ముఖ్యమా?
పెళ్ళే పిల్ల బాగా.
దారి కొట్టి
అమ్మా ఈ కర్రడు నాకు వద్దమ్మా.
ఏం కాదు, పెళ్లి నువ్వు చేసుకో, మిగిలిన పని నేను చూసుకుంటాను.
ఇగో
అంటే ఇది చేసుకుంటా.
అదే
అయిపో మంత్రాలు చదువయ్యా.
ఓ
ఇప్పుడు
వాడికి అందదు, కిందలో అందించిన పంతులు గారు.
ఎందుకు ఎక్కడే అందిస్తా?
ఓ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
చెప్పలేదుగా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణ నమోస్తుతే.
వచ్చి పైన పెట్టమ్మా. ఓ
ఓ
శృతి బాగుంది కాంబినేషన్.
విమానం ఏమన్నా పైన?
కూర్చోండి, ఎత్తు కూర్చోండి. ఏ కూర్చో కూర్చో, పెళ్లి కొడుకు
అమ్మాయి అమ్మాయి గుర్తుంది కదా.
కూర్చోండి, కూర్చో కూర్చో. అబ్బాయి కూర్చోవాలి ముందు. ఎన్నిసార్లు చేసుకున్నావు పెళ్లి? బొచ్చు సరి పెట్టు అయ్యా. చదింపులు ఇచ్చేవాళ్ళు ఏంటి?
బాబు ఎందుకు తరచు వీడియో తీస్తుంది ఇక్కడ మాట్లాడి పడతాయి.
కాలు చాపు.
ఎటు
నేను ఎట్ట చాపాను అట్ట చాపురా. మధ్యలో అది పెట్టు, మధ్యలో అది పెట్టిన పళ్ళెం పెట్టురా, పెట్టు. కాలు చాపు.
ఎందుకంటే చేసుకొని నిన్న దాన్ని
పెళ్లి చేసుకునే విధానం అప్పుడు ముందు మనకు సెట్ అయితే కదా పిల్లతో సెట్ అయ్యేది నీకు.
మీ చెట్టింగ్ కూడా ఉన్నాయి మంది.
పంతులు గారు అదే అందించింది.
పట్టుకో.
గణపతి పూజ చేయి, పైన పైన పెట్టుకో, పైన పెట్టుకోయా కాళ్ళ మీద పెట్టుకో.
ఏ ఆసుపత్రికి పోతే తగ్గింది
లేవే, వీడి పెళ్లి వద్దు, వద్దురా, అసలు అనవసరం, పెళ్లి అనవసరం, వీడు పనికిరాడు, దేనికి పనికి.
నువ్వెందుకు
పనికిరానమ్మా?
ఇప్పుడు
నేను ఇందాకే చెప్పాను,
పొయ్యేమో బాగా వెలుగుతుంది, మునలు ఆరిపేశారు.
ఇందాకే పనికిరానని చెప్పా కదమ్మా.
కట్టేస్తా
సెల్ఫీ.
అయ్యా, దగ్గరలో ఏమన్నా చెరువు ఉందా? పోయి ఒక్క దూకు దూకుతానయ్యా.
నాథ, ఏల సందేహించుచున్నారు స్వామి? తరుణిన్ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప.
కటా
తరుణిన్ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప ఈ ధరకానాక్షియే మీకు ఒక్కరికి మంత్రార్థాది రాజన్యులు ఎందరు పాలించిరి. ఎందరేగిరి ఇక ఎందరు పోవనున్నారలా. ఒక్కరనియో ఈడొక్కరే సిరి వెంట కట్టుకొని రేగంజాలి రే ఇంతకు అయినదేమో అయినది,
అయ్యా దగ్గర పశువుల ఆసుపత్రి ఏమన్నా ఉందా?
ఎందుకు
బొడ్డు చూసి ఇంజక్షన్ చేయించుకోవాలా?
బాగా నెక్కి కుదిరిందా?
అచ్చా నువ్వు ఎందుకు వచ్చావే? బెమ్మ చేత కనిపించడానికే?
ఎందుకు వచ్చారంటే వేశ్యా సంపర్కం వల్ల మీరు పొందిన అనుభవాలను 6 నెలల పాటు ఊరు ఊరు తిరిగి ప్రచారం చేస్తే మీరు పోగొట్టుకున్న సొమ్మును మరలా మీకు తిరిగి ఇవ్వండి పక్క చెప్పిరమ్మంది.
ఎందుకు వచ్చా? అందుకు కాదా
నీకు ఇంకా బుద్ధి రారా?
చిత్ర, చిన్న మాట, ఎప్పుడు కదా ఆశ ఏమన్నా ఉందా అని.
అంటే అమ్మా!
దొంగమ్మంట.